మాజీ మంత్రి కేటీఆర్ ఏపీ రాజకీయాల మీద ఏవైతే కామెంట్లు చేసిండో అవి ఇప్పుడు ఆ టాపిక్ అయినది. టీడీపీ సీనియర్ నేత అయినటువంటి సోమిరెడ్డి రిటర్న్ కౌంటర్ ఇచ్చుకుంటా ఏపీ ఎన్నికల ఫలితాలు ఆశ్చర్యంగా ఉన్నాయని చెప్పి, జగన్ అంత మంచి పనులు చేసినా కూడా ఓడిపోవడం మాకు షాక్ అవుతున్నదని చెప్పి కేటీఆర్ సార్ నిన్న ఒక మీటింగ్ లో చెప్పుడుతోని అది పెద్ద రచ్చకి దారి తీసింది. ఇక ఒకలెనకాల ఒకరు టీడీపీ శ్రేణులు అభిమానులు అందరూ కేటీఆర్ కు యాంటీగా తాగులుతూనే ఉన్నారు. ఇంకా అంతనే కాదు, కేటీఆర్ సార్ నిన్న ఒక మీటింగ్ లో మాట్లాడుకుంటా నివేదికలు కూడా వైసీపీ గెలుస్తాయని ఖచ్చితంగా చెప్పినాయని, నేను వాటిని బాగా ఫాలో అయినానని, ఏం జరిగిందో అసలు అందులో మర్మమేందో మాకు అందుబాటలేదని, ఉన్నట్టుండి కూటమి అధికారంలోకి వచ్చుడు నాకు పెద్ద షాకు గురి చేసిందని కేటీఆర్ సార్ చెప్పిండు. ఇక ఈ ముచ్చట మీదనైతే తెలంగాణ తమ్ముళ్ళు కేటీఆర్ ను ఒక ఆట ఆడుకుంటున్నారు. తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఓడించినప్పటికీ మీ అహంకారం అయితే తగ్గుతలేదు, గీయే తగ్గించుకుంటే మంచిది. గీ అహంకారమే మిమ్మల్ని అధపాతాళానికి తొక్కేటట్టు చేసింది, మీకు పోయిన ఎలక్షన్ల డిపాజిట్లు లేకుండా గల్లంతు చేసింది. ఇక ఈ ముచ్చట్లనే మాజీ మంత్రి టీడీపీ సీనియర్ నేత somireddy chandramohan reddy సారు కేటీఆర్ చేసిన మాటలకు గట్టిగానే కౌంటర్ ఇచ్చుకుంటా అదే పనులున్నాడు. ఎక్స్ వేదికగా కేటీఆర్ ముచ్చట్లకు కౌంటర్ ఇచ్చిండు సోమిరెడ్డి సారు. అహంకారాన్ని ఆత్మవిశ్వాసంగా భావించుడుతోనే మీ కళ్లకు ఉన్న పొరలు ఇంకా తొలగిపోలేదని సోమిరెడ్డి సార్ చెప్పుకుంటా వచ్చిండు. తెలంగాణ ప్రజలు మీకు ముందుగానే గుణపాఠం చెప్పిండ్లు, మిమ్మల్ని కాలు కింద పడేసి దొక్కినా కూడా మీ అహంకారం అయితే తగ్గుతలేదు అనుకుంటా జనంత గట్టిగానే చెప్పిండు. చంద్రబాబును జైల్లోకి పంపినప్పుడు మీరు ఎంత ఎటకారంగా అన్నారో ఆ ట్వీటే మీ కోపం ఉంచింది అని సోమిరెడ్డి సారు అప్పట్లో కేటీఆర్ సార్ చేసినటువంటి ట్వీట్ను యాదికి చేసిండు. మీ పాలనలా తండ్రి ఫామ్ హౌస్ కు, కొడుకు కలెక్షన్ హౌస్ కు పరిమితం అయ్యిండ్లు. మీ అక్కనేమో బతుకమ్మ చీరలని చెప్పి మొత్తం అంగడి బజార్ చేసి పబ్లిక్ ను దోసుక తిని ఇప్పుడు లిక్కర్ స్కామ్ కేసులో పడ్డది. తెలంగాణ ప్రజలు మిమ్మల్ని కాళ్ళ కింద పడేసినా కూడా మీకేం అనిపిత్తలేదా? మీ సొంత చెల్లెలు జైల్లో ఉన్నా కూడా మీకేం అహంకారం తగ్గకపోవడం నాకు మస్తు ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నది. మీరు ఈ పొగరుతోనే మా ఆంధ్రప్రదేశ్ నాశనం అయిపోవాలని కోరుకున్నారు. జగన్ లాంటి నియంత చేతిలో మరో 5 ఏళ్లు ఏపీ నలిగిపోవాలని మీరు చూసిండ్రు. మీరట్లా దురాశ పడ్డరు కాబట్టే మీకు ఈ దుర్గతి వచ్చింది. అందుకే మీకు తెలంగాణ ప్రజలు ముందుగానే మంచిగా బుద్ధి చెప్పిండ్రు. మా నాయకుడు చంద్రబాబు నాయుడును అక్రమంగా కేసులకు పంపించినప్పుడు నువ్వు ఎన్నెన్ని మాటలన్నావు, మమ్మల్ని మేం మర్చిపోతాం అనుకున్నావు. మీ సంగతి చెప్తాం, మీ అహంకారం తగ్గేదాకా మేము వదలం మిమ్మల్ని అని అనుకుంటా సోమిరెడ్డి సారు కేటీఆర్ సార్కు గట్టిగానే సురకలేసిండు. ఏదేమైనా గతం గత, ఎవరు గెలిచిల్లు ఎవరు ఓడిల్లు అన్న ముచ్చట పక్కన పెట్టేసి పబ్లిక్ మనం ఏం చేయబోతున్నాం, ఏం చేసినాం, ఇంకా ఏం చెయ్యాలని అనుకుంటున్నాం అనే దాని మీద కేటీఆర్ సారు దృష్టి పెడితే మంచిగా ఉంటుంది. పోయిన ఎంపీ ఎలక్షన్లో కూడా మీరు బిస్కెట్ అయ్యిల్లు, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో కేసీఆర్, కేటీఆర్ ఖబర్దార్ అని చెప్పి తెలుగు తమ్ముళ్ళు గట్టిగానే సోషల్ మీడియాలో వార్నింగ్ల మీద వార్నింగ్లు ఇస్తున్నారు. చూడాలి మరి ఇంత పెద్ద పంచాయతీ అవుతున్నది, అది ఏడికి పోయి ఏడాగుతుందో.